పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక Varahi Silks.
Big breaking news అందుతోంది. మరో విమానానికి పెద్ద ప్రమాదం తప్పిన సమాచారం వస్తోంది. లక్నోలో సౌదీ అరేబియా విమానం టైర్లో మంటలు కనిపించాయి. రెండు వందల యాభై మంది హజ్ యాత్రికులతో ఈ విమానం బయలుదేరింది. విమానం ఎడమ టైర్ నుంచి నిప్పురవ్వలు కనిపించాయి. పైలట్ అప్రమత్తంగా వ్యవహరించడంతో పెను ప్రమాదం తప్పింది. సురక్షితంగా ల్యాండ్ కావడంతో ప్రయాణికులందరూ కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి కనిపిస్తోంది. విజువల్స్లో మనం పెను ప్రమాదం నుంచి తప్పించుకున్న ఆ విమానానికి సంబంధించిన దృశ్యం మనం చూస్తున్నాం. హజ్ యాత్రికులతో లఖనౌ ఎయిర్పోర్టుకు చేరుకున్న సౌదీ అరేబియా విమానానికి త్రుటిలో ప్రమాదం తప్పింది. రెండు వందల యాభై మంది హజ్ యాత్రికులతో జెడ్డా నుంచి బయలుదేరిన సౌదీ ఎయిర్లైన్స్ విమానం ఆదివారం ఉదయం లఖనౌలోని అమోసి విమానాశ్రయంలో దిగింది. ఆ తర్వాత ట్యాక్సీ మార్గంలో వెళుతుండగా విమానం ఎడమ టైర్ నుంచి నిప్పురవ్వలు, దట్టమైన పొగ కూడా వచ్చినట్టుగా విమానాశ్రయ అధికారులు వెల్లడించారు. పొగకు సంబంధించిన దృశ్యం చాలా స్పష్టంగా విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. ఎక్కడైతే రెడ్ మార్క్, యారో మార్క్ కనిపిస్తుందో అక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. పొగ కనిపిస్తుంది. అంతకుముందే అక్కడ నిప్పురవ్వలు కనిపించినాయి, పొగ కూడా కనిపించింది. ఇక నిజంగా అందులో ఉన్నటువంటి ప్రయాణికులు అదృష్టం బాగుందనిపిస్తోంది. ఎందుకంటే ఇది పైలట్ కూడా అప్రమత్తంగా వ్యవహరించి దాన్ని వేగంగా కనిపెట్టి సురక్షితంగా ల్యాండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి. వెంటనే అప్రమత్తమైనటువంటి పైలట్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్కు సమాచారం అందించడంతో సిబ్బంది తీవ్రంగా శ్రమించి మంటలు ఆర్పినట్టుగా తెలుస్తోంది. ప్రయాణికులు విమానం నుంచి సురక్షితంగా దించడంతో అంతా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది. మనం స్క్రీన్లో కూడా విజువల్ చూడొచ్చు. సౌదీ అరేబియా ఎయిర్లైన్స్కు చెందిన విమానం S V three one one two శనివారం రాత్రి పదకొండున్నర గంటలకు సౌదీలోని జెడ్డా విమానాశ్రయం నుంచి రెండు వందల యాభై మంది హజ్ యాత్రికులతో బయలుదేరింది. ఆదివారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు లక్నోలోని అమోసి విమానాశ్రయానికి చేరుకుంది. రన్వే మీద దిగిన తర్వాత విమానం ట్యాక్సీ వే మీదకి ప్రయాణిస్తూ ఉండగా ఎడమ చక్రం నుంచి మంటలు, పొగ రావడంతో ప్రయాణికులు భయభ్రాంతులకు ఒక్కసారిగా గురయ్యారు. వెంటనే పైలట్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్కు సమాచారం అందించాడు. ఘటనా స్థలానికి అగ్నిమాపక బృందాలు వెంటనే చేరుకుని వేగంగా స్పందించి ఇరవై నిమిషాల పాటు శ్రమించి అక్కడ ఉన్నటువంటి చిన్నపాటి మంటల్ని అలాగే పొగను కూడా పూర్తిగా కంట్రోల్లోకి తీసుకొచ్చారు. సాంకేతిక లోపం కారణంగా విమానంలో ఇలాంటి పరిస్థితి వచ్చిందని రన్వే మీద ల్యాండ్ అవుతున్నటువంటి సమయంలో ఎడమ చక్రం పనిచేయకపోవడంతో మంటలు వచ్చినట్టుగా ప్రాథమిక సమాచారం. ప్రయాణికులకి భయాందోళన కలగజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అహ్మదాబాద్ విమాన ప్రమాదం ఇంకా మర్చిపోలేదు, కళ్ళ ముందే కనిపిస్తూ ఉంది. అహ్మదాబాద్ విమాన ప్రమాదం ఒక ఘోర విషాదాన్ని మిగిల్చిన పరిస్థితి ఉంది.
ప్రయాణిస్తున్నటువంటి అందులో ఉన్న వాళ్ళు రెండు వందల నలభై ఒక్క మంది కూడా మంటల్లో కాలిపోయి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. హృదయ విదారకమైనటువంటి దృశ్యాలు అక్కడ మనం చూసాం. ఇంకా ఆ ప్రమాదం మన కళ్ళ ముందే మెదులుతోంది. అది మర్చిపోకముందే వరుసగా ఇలాంటి ప్రమాదాలు, ప్రమాద సంకేతాలు కనిపించడంతో ప్రయాణికులు, అందులో ప్రయాణిస్తున్న వాళ్ళు కావచ్చు, ఈ వార్త వినవాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక పెద్ద ప్రమాదం నుంచి మరొక ప్రమాదం నుంచి బయటపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి విమానం, ఆ విమానానికి సంబంధించినటువంటి దృశ్యం మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. పొగలు ఏ విధంగా వస్తున్నాయో మనం చూడొచ్చు. ముందుగా నిప్పురవ్వలు కనిపించాయి, కనిపించిన తర్వాత పొగ కూడా వస్తూ ఉంది. పెద్ద ప్రమాదం నుంచి ఇది తప్పినట్టుగా మనకు కనిపిస్తుంది. పైలట్ అప్రమత్తమయ్యాడు. అప్రమత్తమై సేఫ్ ల్యాండ్ చేసిన తర్వాత ఉన్నటువంటి పరిస్థితి మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. వెంటనే ఏటీసీ కూడా సమాచారం అందించారు. అందిన వెంటనే హుటాహుటిన అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. వస్తున్నటువంటి చిన్నపాటి మంటలు, అలాగే అక్కడ ఉన్నటువంటి పొగను కూడా పూర్తిగా కంట్రోల్లోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. యాక్చువల్గా అది కొంచెం డిలే అయి ఉంటే గనక, కొంత ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా, ఏమాత్రం పైలట్ అప్రమత్తంగా లేకపోయినా సరే ప్రమాదం జరుగుండేది. ఎందుకంటే ఆ చిన్నపాటి నిప్పురవ్వలే, ఆ చిన్నపాటి పొగే ఇంకా టైం గడిచే కొద్దీ పెద్దదయ్యే అవకాశం ఉండకపో ఉండే అవకాశం ఉంది. సో డెఫినెట్గా పైలట్ చాలా చాకచక్యంగా వ్యవహరించి, అప్రమత్తంగా వ్యవహరించి ఏటీసీకి సమాచారం అందించడంతో పెను ప్రమాదం తప్పింది. రెండు వందల యాభై మంది హజ్ యాత్రికులు అందులో ఉన్నారు. జెడ్డా నుంచి బయలుదేరిన సౌదీ ఎయిర్లైన్స్ విమానం ఆదివారం ఉదయం లక్నోలోని అమోసీ విమానాశ్రయంలో దిగింది. ఆ తర్వాత ట్యాక్సీ మార్గంలో వెళ్తుండగా విమానం ఎడమ టైర్ నుంచి మీరు చాలా స్పష్టంగా చూడొచ్చు, నిప్పురవ్వలు, దట్టమైన పొగ వచ్చినట్టుగా కనిపిస్తోంది. మొత్తం పొగ అలుముకున్న పరిస్థితుంది. టైర్ల భాగంలో ఒక్కసారి ఆ arrow mark, red colour arrow mark దగ్గర మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేస్తే పొగలు ఏ విధంగా వస్తున్నాయో మనం చూస్తున్నాం. అది మరింత సమయం కొనసాగితే గనక, దాన్ని ఎవరు గుర్తించకపోయి ఉంటే గనక పెద్ద ఎత్తున మంటలు చెలరేగే అవకాశం ఉండేది. పూర్తిగా మనం చూస్తున్నాం అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో అంత పెద్ద ఎత్తున మంటలు ఎందుకు వ్యాపించాయి, విమానం పూర్తిగా తగలబడ్డ పరిస్థితి ఎందుకుందంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల లీటర్ల ఇంధనం ఉంది. ఒక్కసారిగా మొత్తం మండేసరికి పెద్ద ఎత్తున బ్లాస్ట్ జరిగి అందులో ఉన్న వాళ్ళందరూ కూడా కాలిపోయి చనిపోయిన పరిస్థితి ఉంది. సో విమానంలో చాలా పవర్ఫుల్ ఇంధనం ఉంటుంది, ఒక్కసారి అంటుకుంటే మొత్తం బ్లాస్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో పైలట్లు చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సౌదీ అరేబియాకి సంబంధించిన ఎయిర్ సౌదీ ఎయిర్లైన్స్కి సంబంధించిన విమానం, జెడ్డా నుంచి బయలుదేరి వస్తున్నటువంటి విమానం వెంటనే ఆ ప్రమాదాన్ని ముందుగానే ప్రాథమిక దశలో ఉన్నటువంటి ఆ ప్రమాదాన్ని వెంటనే కనిపెట్టేసరికి పెద్ద ఎత్తున ఆ ప్రమాదం జరిగే అవకాశం లేకుండా నివారించారు. పైలట్ చాలా వేగంగా స్పందించడం వల్ల, అప్రమత్తంగా ఉండటం వల్ల పెద్ద ప్రమాదం తప్పినటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ఏటీసీకి సమాచారం అందించడంతో సిబ్బంది తీవ్రంగా శ్రమించి ఆ మంటల్ని, పొగని కూడా కంట్రోల్ చేసిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ప్రయాణికుల్ని విమానం నుంచి సురక్షితంగా బయటకు దించేయడంతో ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. సౌదీ అరేబియా ఎయిర్లైన్స్కు చెందిన విమానం ఇది, S V three double one two ఈ విమానం నంబర్. శనివారం రాత్రి లెవెన్ థర్టీకి అక్కడ స్టార్ట్ అయింది. జెడ్డా నుంచి స్టార్ట్ అయ్యి రెండు వందల యాభై మంది హజ్ యాత్రికులు ఉన్నారు. అందరూ కూడా ప్రయాణం సురక్షితంగా జరుగుతున్నటువంటి సమయం అంతా సాఫీగా జరుగుతుంది. ఎప్పుడైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి లక్నోలోని అమోసి విమానాశ్రయానికి చేరుకుందో, రన్వే మీద దిగుతున్నటువంటి సమయంలో విమానం ట్యాక్సీవే మీదకు వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ వీల్ దగ్గర ఎడమ చక్రం నుంచి మంటలు పొగ ఒక్కసారిగా రావడంతో ప్రయాణికులు భయభ్రాంతులకు గురయ్యారు. పొగ ఏంటి ఇంత పెద్ద స్థాయిలో పొగ వస్తుంది, దీనికి కారణం ఏంటి, మంటలు కూడా చిన్నపాటిగా కనిపిస్తున్నాయి. పైలట్ దీన్ని గ్రహించాడు, వెంటనే ఏడీసీకి ఇన్ఫర్మేషన్ అందించాడు. ఇది గనక గాల్లో ఉన్నప్పుడు జరుగుంటే, ల్యాండ్ కావటానికి కొంత సమయం ఉంటే గనక ప్రమాదం నిజంగా వేరే ఊహించని విధంగా ఉండేది. కానీ అదృష్టం అనుకోవాలి, ఎప్పుడైతే రన్వే మీద దిగుతున్నటువంటి సమయంలో ఎడమ చక్రం దగ్గర అది కనిపించింది, చాలా స్వల్ప స్థాయిలో కనిపించింది కాబట్టి పెద్ద ప్రమాదం నుంచి బయటపడగలిగే పరిస్థితి ఉంది. వెంటనే నిజంగా అదృష్టవశాత్తు రన్వే మీదే కనిపించింది కాబట్టి అందులో ఉన్న ప్రయాణికులు కూడా మన అదృష్టం బాగుంది కాబట్టి పెద్ద ప్రమాదం నుంచి మనం బయట సురక్షితంగా బయటికి రాగలిగామని చెప్పి వాళ్ళందరూ ఊపిరి పీల్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ఏటీసీకి సమాచారం ఇవ్వడంతో అగ్నిమాపక బృందాలు అక్కడికి చేరుకున్నాయి. వెంటనే హుటాహుటిన మొత్తం కూడా ఆ మంటల్ని కావచ్చు, పొగని కావచ్చు కంట్రోల్ చేయడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది.